60 కోట్ల రూపాయల స్కామ్, అదేవిధంగా 18 కేసుల్లో ముద్దాయిగా ఉండి తప్పించుకొని తిరుగుతున్న నెల్లూరు వాసును వెంటనే అరెస్టు చేయాలని అట్లూరి విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. నరసరావుపేట ప్రకాష్ నగర్లోని అట్లూరు విజయ్ కుమార్ స్వగృహంలో మీడియా మిత్రుల సమావేశం జరిగింది. సమావేశంలో భారత జాతీయ దళిత క్రైస్తవ ఫోరం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో చైర్మన్ అట్లూరి విజయ్ కుమార్ మాట్లాడుతూ క్రోసూరు మండలానికి చెందిన నెల్లూరు వాసు అనే అతను కొద్ది కాలంలోనే తన స్నేహితుల్ని, వ్యాపారస్తులని, మరి ముఖ్యంగా దళితుల భూములు నమ్మించి లోన్లు వస్తాయనే నెపంతో 60 కోట్ల రూపాయల దాకా మోసం చేసి పరారులో ఉన్నాడని విజయ్ కుమార్ అన్నారు. అంతేకాదు, జెర్రీ భూలక్ష్మి అనే మహిళ వద్ద వారి పూర్వార్జితం 4 ఎకరాల 70 సెంట్ల భూమిని 4 సంవత్సరాల క్రితం తాకట్టు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇప్పుడు వడ్డీతో సహా ఆ భూలక్ష్మి వారు మా భూమి మాకు ఇవ్వండి అని అనగా ఇదిగో రిజిస్ట్రేషన్ చేస్తాను, అదిగో చేస్తానంటూ కాలయాపన చేస్తూ ఆఖరికి 4 సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు రిజిస్ట్రేషన్కు రావటం లేదని అన్నారు. అంతేకాదు, వారి భూమిలో వారు సాగు చేసుకొనడానికి వెళితే మాలా మాదిగా అంటూ ఆమెని, ఆమె బంధువులను కిరాయి గుండాలతో కొట్టి కులం పేరుతో దూషించి చిత్రవతకు గురిచేశారని తెలిపారు. తదనంతరం చెర్రీ భూలక్ష్మి కేసు పెట్టగా కేసు ఎఫ్ఐఆర్ కట్టి 7 నెలలు పూర్తి అవుతున్నా కూడా వారిపై ఎలాంటి చర్యలు లేవని, చెర్రీ భూలక్ష్మికి రావాల్సిన భూమిని నెల్లూరు వాసు స్నేహితుడైన కొమ్మాలపాటి శ్రీనివాస్ మీద రిజిస్ట్రేషన్ చేయించి ఐపీలు దాఖలు చేయడానికి సిద్ధపడ్డాడని విజయ్ కుమార్ అన్నారు. లావణ్య, ఉషారాణి లాంటి బాధితులు 20 మంది ఉన్నారని, అయోమయ స్థితిలో ఉన్నారని వారి ప్రభుత్వానికి తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ బాధితుల పక్షాన నిలబడి సహాయం చేయాలని, ఇప్పటికే నెల్లూరు వాసు అనేక కేసుల్లో కూడా ఉండటం విశేషమని తెలిపారు. Your voice our news, max9 news.
మరలా మీకు రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పినటువంటి ఈ మోసకారి నెల్లూరు వాసు అనే అతను 4 సంవత్సరాల నుంచి వడ్డీతో సహా డబ్బులు కడతాము, మా పొలం మాకు రిజిస్ట్రేషన్ చేయండి అన్నా కూడా రిజిస్ట్రేషన్ చేయటానికి ఊరిలో పెద్దలు అందరూ చెప్పినా కూడా ఎట్టి పరిస్థితుల్లో అతను పెదపాలెం వచ్చి రిజిస్ట్రేషన్ చేసినటువంటి పరిస్థితి లేనే లేదు. తీరా మనం గమనించినట్లయితే నెల్లూరు వాసు అనే అతను ఒక జెర్రి భూలక్ష్మి గారి దగ్గర మాత్రమే కాదు, ఉషారాణి అనే ఆమె దగ్గర, లావణ్య అనే ఆమె దగ్గర, ఇలా అనేక మంది సుమారుగా 13 మంది దగ్గర వీరంతా కూడా దళితులకు సంబంధించినటువంటి వ్యక్తులు. దళిత భూములని వాళ్ళ యొక్క అవసరాలను ఆసరాగా తీసుకొని ఇతను చేసేటటువంటి మోసమైనటువంటి వ్యవహారం ఈరోజు మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. గౌరవ పోలీస్ అధికారుల అందరి దృష్టికి కూడా ఈ విషయం ఉన్నది.
వారికి సంబంధించినటువంటి భార్య, తమ్ముడు, బామర్ది, తన కుటుంబ సభ్యులు అందరూ కూడా గుంటూరు జిల్లా జైల్లో ఉంటే ఈ 9 కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి నెల్లూరి వాసు A1 గా ఉన్నటువంటి ఈ వ్యక్తిని అరెస్ట్ చేసేటటువంటి పరిస్థితి మన ఈ 4-5 జిల్లాలో లేదు. ఈ 4-5 జిల్లాలు పోలీసులు గాలింపులు చేస్తున్నా అతను దొరకకుండా ఉన్నాడు అని అంటే ఎంతటి డబ్బులు విరజిమ్మి అతను అక్రమంగా సంపాదించినటువంటి డబ్బులు విరజిమ్మేటటువంటి పరిస్థితి చేస్తున్నాడు. గమనించాల్సినటువంటి పరిస్థితి. ఇతనిపై ఏదైతే భూమి ఉందో ఆ భూమిని రీసెంట్ గా 20 రోజుల క్రితం కొమ్మాలపాటి శ్రీనివాసరావు అనే పేరుతో 4 ఎకరాల 70 సెంట్ల భూమిని దొంగచాటుగా వారికి రిజిస్ట్రేషన్ చేసి వారికి కట్టబెట్టడం జరుగుతూ ఉంది. ఇదే కొమ్మాలపాటి శ్రీనివాసరావుని మనం గమనించినట్లయితే అతను కూడా అవినీతి సంపాదన సంపాదించుకొని ఒక పబ్బు రూపంలో 30 కోట్ల రూపాయలు వసూలు చేసి ఆ పబ్బు ద్వారా, చీటీ పాటల ద్వారా అక్రమంగా భూములను రిజిస్ట్రేషన్ చేయించుకునేటటువంటి పరిస్థితిని ఈ నెల్లూరు వాసు అతని యొక్క బృందం కొమ్మాలపాటి శ్రీనివాస్ తో సహా ఉంది అనంటే దయచేసి అధికారులు గమనించాల్సినటువంటి పరిస్థితి. గౌరవ డీజీపీ గారికి, గౌరవ పల్నాడు జిల్లా ఎస్పీ గారికి, గౌరవ కలెక్టర్ గారికి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి వ్యక్తిపై సిబిసిఐడి ఎంక్వైరీ చేసి అవసరమైతే ఒక స్పెషల్ బృందాన్ని ఏర్పాటు చేసి ఇతను చేసినటువంటి 100 కోట్ల స్కాములు మీరు బయట పెట్టాల్సినటువంటి పరిస్థితి. బయట పెట్టడమే కాదు, అభాగ్యులైన పేదవాళ్ళు, దళిత జాతికి సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు జెర్రి భూలక్ష్మి గారు కావచ్చు, ఉయ్యూరు నుంచి లావణ్య గారు కావచ్చు, మరొక ఉషారాణి కావచ్చు, మరొక రెడ్డి గారు కావచ్చు, ఇలా ఎంతో మంది 28 మంది దగ్గర నుంచి డబ్బులు వసూళ్లు చేసి వారి భూమిని అక్రమంగా దొంగ రిజిస్ట్రేషన్ పుట్టించేటటువంటి పరిస్థితి నెల్లూరు వాసు చేస్తూ ఉన్నాడంటే పోలీసు వ్యవస్థకి నేను ఒకటే విన్నవించుకుంటూ ఉన్నాను, ఇతను చేసేటటువంటి అవినీతిని బయట పెట్టాల్సినటువంటి సమయం ఉంది. పేద మహిళలైనటువంటి జెర్రి భూలక్ష్మి గారిని, వారి యొక్క కుటుంబాన్ని కాపాడాల్సినటువంటి పరిస్థితి. వారు ఈ రోజున సూసైడ్ చేసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి భూమిని అభాగ్యులైనటువంటి వీరి ద్వారా తాకట్టు రిజిస్ట్రేషన్ అనే పేరుతో పెట్టుకొని దాదాపు 4 ఎకరాల 70 సెంట్ల భూమిని తిరిగి రిజిస్ట్రేషన్ చేయమంటే చేయటం లేదనంటే దయచేసి అధికారులు గమనించి విచారణ చేయవలసినటువంటి పరిస్థితి. అలాగనే ఎవరైతే ఆస్తులు మొత్తం ఆక్యుపై చేసుకున్నటువంటి ఈ వ్యక్తి పరారులో ఉన్నారో వారిని తక్షణమే పోలీసులు కస్టడీలోకి తీసుకొని వారికి సంబంధించినటువంటి ఆస్తిని బాధితులైనటువంటి వ్యక్తులకు ఇవ్వాలనేది నా
నా పేరు జెర్రీ భూలక్ష్మి అండి. నెల్లూరు వాసు అనే అతని దగ్గర మేము 4 ఎకరాల 70 సెంట్లు తాకట్టు పెట్టామండి. తాకట్టు అని పెట్టించుకొని అది తను సొంతగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు మా చేత. చేయించుకొని మేము తిరిగి 4 సంవత్సరాల క్రితం డబ్బులు కడతామని అతని దగ్గరికి వెళ్తే అతనైతే మా దగ్గరికి రాలేదు, అసలు ఆ ఊళ్ళోకి రాలేదు, ఎటు వెళ్ళిపోయిండో కూడా తెలియదు. వాళ్ళ బంధువులను అడిగితే తెలియదమ్మా ఎక్కడికి వెళ్ళాడని చెప్తున్నారు. ఇక అంతే. అప్పుడు నుంచి అతను దొరకట్లేదు. మేము పొలం అన్న దున్ని పంట అన్న వేస్తే పొలం దగ్గరకు వస్తాడని మేము పొలం దున్నిచ్చామండి. దున్నిస్తే అక్కడికి వచ్చాడు. వచ్చి మమ్మల్ని కొట్టి తిట్టి స్టేషన్లకు పట్టించాడు. పోలీసుల చేత పోలీస్ స్టేషన్ లో 12 దాకా కూర్చోబెట్టాడు మమ్మల్ని. అది జరిగిందండి. మేము ఎస్సీ ఎస్టీ కమిషనర్ని కలిసాము, డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కేసు కట్టించాము, అయినా మమ్మల్ని పట్టించుకోలేదండి.
ఏం కేసు పెట్టారు?
ల్యాండ్ కబ్జా గురించి అండి మేము కేసు పెట్టింది. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టామండి ఎస్సీ తరపు. అయితే మమ్మల్ని పట్టించుకోలేదు.
ఆస్తిని బాధితులైనటువంటి వ్యక్తులకు ఇవ్వాలనేది నా డిమాండ్ తో కూడినటువంటిది. దయచేసి ఈ విషయమై వారిని అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నెల్లూరు వాసు బాధితులను మొత్తం ఏకం చేసి రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి పిలుపునిచ్చి ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, ప్రతి కలెక్టర్ ఆఫీస్ దగ్గర దీక్షలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. Thank you, thank you all.